ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఏం చేయాలి? ఏమండి, ఇప్పుడు వ్యాపారం చేస్తున్నానండి, ఒక 10,000 లాభం వస్తుంది, ఇంకొంచెం ఎక్కువ లాభం రావాలండి అంటే గుర్తుపెట్టుకోండి, వ్యాపారం అన్నది ధర్మంగా చేయాలి. నేను చెప్పేవని కూడా ధర్మంతో చేసేవాటికి ఇప్పుడు చెప్తున్నాను. లేదు ఇతరత్రా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? వ్యాపారం అభివృద్ధి జరగాలి. లేదు ఏదైనా ఒక చిన్న సంస్థ అతను నడుపుతున్నాడు, అది అభివృద్ధిలో జరగాలి, ప్రజాకర్ష పెరగాలి, విశేషమైన జనమంతా మన చుట్టూ ఉండాలి. ఎందుకంటే వ్యాపారంలో ఈ రోజుల్లో కాంపిటీషన్ అయిపోయింది. మన పక్కనే 2-3 వ్యాపార సంస్థలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో పోటీని తట్టుకొని నిలబడాలి అంటే దైవానుకూలం కూడా మనకు ఉండాలంటే ఇప్పుడు మనం చూద్దాం. మనకి నది కానీ లేదు ఏదైనా కాలువ కానీ ఉండి తీరాలి. ఈ ప్రకరణ చేయాలి, లేదా మనం వెళ్ళి అయినా తీరాలి. బుధవారం రోజున ఒక మట్టి కుండ తీసుకోవాలి, అంటే చిన్న కుండ తీసుకోవాలి. అది నలుపు అయితే విశేషం, ఎందుకంటే నల్లగా ఉంటే చిన్న కుండ, ఇంకా ఎర్రగా కాల్చినటువంటి కుండని కనుక మనము తీసుకొని ఏదైనా నీరు వెళుతున్నప్పుడు ఆ నీటిలో గనక మనం కుండని వేసి రావడం వలన ఇక్కడ మనం ఎవరిని అన్యాయం చేయట్లేదండి. కుండ దేంతో తయారవుతుందండి? మట్టి. ఎందుకంటే మనం నదిలో మట్టి వేయడం వలన ఇంకా విశేషం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఆ మట్టి పల్లపు ప్రాంతానికి ఉంటుంది కాబట్టి ఆ కుండని నీటిలో వేసి ఆ ముందుగానే కుండ పట్టుకొని నమస్కారం చేసుకోవాలి. అమ్మా లక్ష్మీదేవి, మా వ్యాపారం అభివృద్ధి కలగాలి అని చెప్పి నమస్కారం చేసుకొని కుండని నీటిలో వేసి రావాలి. వెనక్కి తిరిగి చూడకుండా మనసులో వ్యాపార సంస్థ పేరు నరదిష్టి పోవాలమ్మా, అందరు దిష్టి నా మీదే ఉంది, ఆ దిష్టి పోవాలని చెప్పి ఆ కుండని పట్టుకొని వీలైనంత వరకు ప్రాతకాలం చేయాలి. అంటే 9, 10, 11, 12 లోపు చేయాలి. లేదు అంటే కనుక బుధవారం రోజున సాయంత్రం 4 నుంచి 6 మధ్యలోనే, కేవలం ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రక్రియ బుధవారం మాత్రమే చేయాలి. బుధవారం రోజున 7 నుంచి 11 మధ్యలో, లేదు అంటే 4 నుంచి 6 మధ్యలో ఒక ఖాళీ కుండని నీటిలో పడవేసే ముందు మనం నమస్కారం చేసుకొని ఆ నదీమ తల్లికి భగవంతుడికి వ్యాపార దేవతకి నమస్కారం చేసుకొని మనసులో ఉన్న కోరికను తలుచుకొని ఆ కుండని నీళ్ళల్లో వేసి మనం రావాలి. వెనక్కి తిరిగి చూడకుండా రండి. ఇలా మీరు 6 వారాలు చేయండి. మీ వ్యాపారంలో విశేషమైన అభివృద్ధి కలుగుతుంది. భగవంతుడు నమ్మి చేయండి, భగవంతుడు ఎందు పూనికతో చేయండి. వ్యాపార లక్ష్మి విశేషమైన ధనాభివృద్ధి కలగడమే కాకుండా మీరు కూడా కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. స్వస్తి.
మరింత భక్తి సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి YMR devotional TV.